పిల్లలు ఒక మట్టి ముద్ద లాంటి వాళ్ళు. ఆ మట్టి ముద్ద మనం ఎలాంటి గిన్నెల రూపంలో, గిన్నెల ఆకారంలో తీసుకుంటామో అలానే తయారవుతారు. అలాగే మన పిల్లలు కూడా ఖచ్చితమైన మార్గదర్శకులుగా మలుచుకోవాలి అంటే మనం వాళ్ళకి మంచి ఆలోచన, ప్రేమ, సహాయం చేస్తేనే కదా వాళ్ళు తన సంపూర్ణ రూపాన్ని పొందుతారు. మట్టి ముద్దల్లాంటి పిల్లలను మలచడానికి మనం అందించాల్సిన సరైన అంగీకారం, మంచి విలువలు, ధైర్యం, నైపుణ్యం, ఆత్మవిశ్వాసం ఇలాంటివి చాలా అవసరం. ఒక మట్టి గిన్నె అంత బలమైనది అవ్వడానికి మనం దీర్ఘకాలంలో శ్రద్ధ పెడితేనే కదా అలానే పిల్లల మీ పిల్లలు కూడా తయారవుతారు. నమస్తే, నేను మీ HEMAPRIYA CHAMARTHY, character development coach. ప్రధానంగా ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల విద్యార్థులకు సేవలు అందిస్తున్నాను. ఈ సమయంలో మీకు పిల్లల వ్యక్తిత్వాన్ని సరైన రీతిలో తీర్చిదిద్దడానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. పిల్లలు సులభంగా వృద్ధి చెందడానికి, వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచేందుకు మరియు ప్రతిభను వెలుగు తీయడంలో ఎలాంటి సహాయమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలా వాళ్ళకి మంచిగా సహాయం చేస్తే తప్పకుండా మట్టి కుండల్లాంటి వాళ్ళు బంగారంగా అవుతారని నమ్ముతూ ధన్యవాదాలు.